డాక్ సేవల న్యాయమైన డిమాండ్లను పరిష్కరించేంత వరకు నిరవధిక సమ్మెను ఆపేది లేదన్నారు డాక్ సేవక్ ఉద్యోగులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో పోస్టల్ ఉద్యోగులు సమ్మెబాట పట్టారు. కేంద్రం నిరంకుశ పాలనను కొనసాగిస్తుందని మండిపడ్డారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తమను గుర్తించి న్యాయమైన డిమాండ్లను వెంటనే తీర్చాలని, లేని పక్షంలో సమ్మెను ఉధృతం చేస్తామని పోస్టల్ ఉద్యోగులు అన్నారు. దేశవ్యాప్తంగా ఉన్న అనుబంధ సంఘాల వారు తమకు మద్దతు ఇస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో పోస్టల్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఆవాజ్ దేవ్. We want justice. We want justice. విధి విధానాలు వాళ్ళ మొండి వైఖరికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా లెవెల్లో గ్రామీణ స్థాయిలో పనిచేసే గ్రామీణ తపాలా ఉద్యోగం మేము 3,60,000 మంది 12/12/2023 మంగళవారం నుండి నిరవధిక సమ్మె చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు మూడవ రోజు సుల్తానాబాద్ పట్టణంలో భారీ సంఖ్యలో ర్యాలీ చేయడం జరిగింది. మా యొక్క జీతభత్యాలు, మా స్థితిగతులు, మా పరిస్థితులు పలుమార్లు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారికి ఎన్నిసార్లు విన్నవించినా కూడా ఆయనకు ఏమాత్రము మార్పు రాలేదు. సాధన కొరకు నిరవధిక ఈ సమ్మెను ఆపేది లేదు. మా స్థితిగతులు ఎట్లా ఉన్నాయంటే 4 గంటలు 5 గంటలు అని పేరు చెప్పి 10,000 12,000 జీతం ఇస్తూ 10 గంటల పని చేయించుకుంటున్నారు. గత 40 సంవత్సరాల నుంచి వెళ్ళి ఒక కార్మికుడు పనిచేసి దిగిపోతే కేవలం గ్రాట్యుటీ 1,50,000 ఇచ్చి ఇంటికి పంపిస్తా ఉన్నారు. ఈరోజు సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది మామూలు లేబర్కు కార్మికునికి 5 లక్షల గ్రాట్యుటీ ఇవ్వాలని. అటువంటిది సుప్రీంకోర్టు తీర్పును కూడా తుంగలో తొక్కి కేంద్ర ప్రభుత్వం మా గ్రామీణ ప్రాంతంలో పనిచేసే కార్మికుల పొట్టగొడతా ఉంది. మా బాధ వర్ణనాతీతం, ఎంత చెప్పినా ఉంది. కాబట్టి 40 సంవత్సరాలు చేసిన మనిషికి 15,000 జీతం అంటే ఎవరికి చెప్పుకున్నా నమ్మలేకపోతున్నారు. పేరుకేమో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పేరు పెట్టిండ్రు, వెట్టి చాకరీ చేస్తూ ఉన్నారు. మమ్మల్ని బానిస కన్నా హీనంగా చూస్తున్న ఈ కేంద్ర ప్రభుత్వం వెంటనే దిగివచ్చి మా న్యాయమైన డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చే వరకు మేము పోరాటం చేస్తాము. మేము పని గంటలు 8 గంటలు చేయమని చెప్పినా కూడా 4 గంటలు అని చెప్పి 10 గంటలు పనిచేస్తూ ఉన్నారు. అయినా మేము పనిచేసడానికి సిద్ధంగా ఉన్నాం. మమ్మలను ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించాలి, మాకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.